శ్రీ వాసాపుర వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకున్న భక్తులు. రుద్రవరం మండలం కొండమాయపల్లె పంచాయతీ వెలుగలపల్లె పొలిమేరలో వెలిసినటువంటి శ్రీ వాసాపుర వెంకటేశ్వర స్వామిని శనివారం సందర్భంగా స్వామివారిని దర్శించుకోవడానికి వివిధ గ్రామాల నుండి భక్తులు కుటుంబ సమేతంగా అధిక సంఖ్యలో వచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామిని కనులారా వీక్షించి తమ మొక్కులు తీర్చుకున్నారు. దేవాలయ ప్రధాన అర్చకులు వారణాసి గోపీశర్మ స్వామివారికి ప్రత్యేక పూజలు జరిపించి వచ్చినటువంటి భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం భక్తులకు దేవాలయ కమిటీ సభ్యులు అల్పాహారం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో దేవాలయ committee chairman Singatala Madhusudan Reddy, vice chairman Lingam Ranganayakula Shetty, కోశాధికారి కానాల వెంకట నరసింహులు, దేవాలయ ప్రధాన అర్చకుడు వారణాసి గోపీశర్మ, పూజారి శివ, వివిధ గ్రామాల నుండి వచ్చిన భక్తులు తదితరులు పాల్గొన్నారు.
పాప విమోచన గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద వామన రామ గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద బలరామానుజ గోవింద బౌద్ధ కల్కిధర గోవింద వేణుగాన ప్రియ గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద సీతానాయక గోవింద సీత పరిపాలక గోవింద దరిద్రజన పత్రాచిత గోవింద సంస్కృత గోవింద శ్రీ గోవింద శివకేశవమూర్తి గోవింద బ్రహ్మాండ గోవింద భక్తరక్షక గోవింద నిత్య కళ్యాణ గోవింద నీలజనాభ గోవింద.
హరి రామప్రియ గోవింద, హరి సర్వోత్తమ గోవింద, జనార్దన నిత్య సుఖప్రద గోవింద, నిఖిల లోకేశ గోవింద, ఆనంద రూప గోవింద, ఆద్యంతరహిత గోవింద, ఇహ పరదాయక గోవింద, యువరాజ రక్షక గోవింద.